అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అరటిపళ్ళు బయట ఎలా స్టోర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. అరటిపళ్ళు మార్కెట్ నుండి తెచ్చిన వెంటనే నెక్స్ట్ డే కలర్ చేంజ్ అవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బ్లాక్ అవుతాయి. అరటిపళ్ళు తాజాగా ఉండడానికి నేను చూపించే ఈ టిప్స్ పాటించండి. ముందుగా మార్కెట్ నుండి అరటిపళ్ళు కొనే ముందు బాగా పచ్చివిగా ఉన్నవి కాకుండా, బాగా పండినవి కాకుండా దూరగా ఉన్న పండ్లను మాత్రమే పర్చేజ్ చేయాలి. అరటిపళ్ళు మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే రన్నింగ్ ట్యాప్ కింద శుభ్రంగా వాష్ చేయాలి. వాష్ చేసిన పళ్ళను ఒక్కోటి విడిచేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే స్టోర్ చేసుకునవచ్చు. మార్కెట్ నుంచి ఇటువంటి పళ్ళను తెచ్చినట్లయితే విడిగా ఒక్కోటి ప్లేట్లోకి తీసుకోవాలి. పండడానికి ఒక పండు అరటిపండు పెట్టినట్లయితే నెక్స్ట్ డే మార్నింగ్ బాగా పండుతాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక పేపర్ని తీసుకొని అరటిపండు పై భాగాన్ని వీడియోలో చూపించే మాదిరిగా ఎయిర్ లోపలికి వెళ్లకుండా ర్యాప్ చేయాలి. ఇలా అన్ని అరటిపళ్ళను ర్యాప్ చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ న్యూస్ పేపర్ కనుక అందుబాటులో లేనట్లయితే పేపర్ నాప్కిన్ తీసుకొని పై భాగాన్ని ఎయిర్ లోపలికి వెళ్లకుండా పూర్తిగా ర్యాప్ చేయాలి. ఇలా ర్యాప్ చేసిన పండ్లను ప్లేట్లో తీసుకోవాలి. పేపర్ నాప్కిన్స్ అందుబాటులో లేనట్లయితే సిల్వర్ ఫాయిల్స్ మార్కెట్లో లభిస్తాయి. ఒక అరటిపండుని తీసుకొని సిల్వర్ ఫాయిల్ చిన్న పీస్ తీసుకొని ఎయిర్ లోపలికి వెళ్లకుండా వీడియోలో చూపించిన మాదిరిగా ర్యాప్ చేయాలి. ఇలా అన్నిటినీ ర్యాప్ చేసి ప్లేట్లో తీసుకోవాలి. కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయిన పళ్ళను ముందుగా యూజ్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. ఈ టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.